కొట్టితి తిట్టితి శ్రమలన్ పెట్టితి నీ మనవి చెవుల బెట్టక పెడచౌ బెట్టితి మొట్టితి వెడలన్ గొట్టితి నీ మనసు తెలియ కోపము లేక సరి తెలిసే నీ ఓపిక పోక పట్టుమిచ్చెదా ఇంకా నట్టేమియని దయబుట్టి ఇచ్చితి బోధ గట్టి వాడవు రోరి కోపములేక సరే తెలిసే నీ ఓపిక పోక.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో శిష్య విజ్ఞాపన ఎందు ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నాయన శిష్య, ఏ తల్లిదండ్రుల యొక్క కలయికతో జన్మించావు కానీ వారు చాలా ధన్యులు నాయన. శభాష్ శిష్య, నా బుద్ధికి సరిపడినటువంటిది నీ బుద్ధి. అయితే ఎన్ని విధాలుగా చూసినప్పటికీ కూడా బద్ధత్వంతో ఉండబడేటువంటి వారి ఆ బుద్ధులు ఏవైతే ఉన్నావో అవి మద్గురుదేవుని యొక్క ఈ దీక్షిత సిద్ధాంత పద్ధతికి సాటి కానినటువంటివి అవి. కావుననే ఇక నీవు అందుకున్నటువంటి ఈ బుద్ధి ఏదైతే ఉన్నదో దీనిని మానకు, వేరే అల్పమైనటువంటి బోధల దరి చేరకు. ఎందుకంటే ఇక వేరే బుద్ధిని గాన అందుకున్నట్లయితే, అందుకునేందుకు ప్రయత్నించినట్లయితే నీ బుద్ధి చెడిపోతుంది అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు, నాయన శిష్య, కొట్టితి తిట్టితి శ్రమలను పెట్టితి నీ మనవి చెవిని బెట్టక పెడచవు పెట్టితి మొట్టితి వెడలను కొట్టితి నీ మనసు తెలియా కోపము లేక సరే తెలిసే నీ ఓపిక పోక. శిష్య, నీ ఓపిక పోలేదు నాయన, నీ ఓపిక ఘనమైనటువంటిది శిష్య.
ఎందుకంటే చాలామంది నాయన ఓపిక ఉండదు. గురుదేవులను అత్యుత్సాహంతో నిరంతరం స్వామి మాకెప్పుడు చెప్తారు, స్వామి మాకు ఇంకా చెప్పట్లేదు, మేము వచ్చి ఎంతకాలమైంది స్వామి, ఇంతవరకు మాకు సరిగా బోధించ చెప్తూనే ఉంటారు గురువు గారు. వారి స్థాయిని అనుసరించి వారు ఏదైతే ఎప్పుడు వారికి తెలియచేయాలనో గురువులకు తెలియదా? శిష్యులు అడగాలనా? అడగవలసిన అవసరమే లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా పొరపాటు పడుతూ ఉంటారు. అదిగాక కొందరితో అంటూ ఉంటారు, మా గురువుగారు మాకేం చెప్పలేదు. అది చాలా అనకూడనటువంటి మాట. ఆ గురువు సాంప్రదాయకుడైనట్లయితే, బంధరహితుడైనట్లయితే, ద్వంద్వాతీతుడైనట్లయితే, ఉన్నదానిని ఉన్నట్లుగా ఉండ చూసి తీర్పు అయినటువంటి గురుదేవులే అయితే ఏనాడూ కూడా శిష్యుని దగ్గర ఏదీ దాచడు. అందుకే గతంలో చెప్పాను శిష్య, మద్గురుదేవుల మీద ఆన పెట్టి చెప్పాను నీకు, ఏదీ దాచలేదు అన్నాను. అందుకోసం ఇప్పటి వరకు ఎంతో ఓపికగా నేను తెలియజేసేంత వరకు ప్రతి విషయాన్ని నేను ఎలా చెప్పానో అలాంటిది నీ ఓపిక. అలా అలా వచ్చావు ఇంతకాలం, ఈ పన్నెండు సంవత్సరములు కూడా. అయితే శిష్య, ఒక విషయాన్ని మరలా నీకు తెలియజేస్తాను నాయన. ఎట్టంటే, నీవు నా దరికి వచ్చిన పిమ్మట నిన్ను పరిశీలించేందుకు, నిజముగా నీవు ఎందుకోసం వచ్చావు, భ్రాంతి మార్గముల కోసమా, భ్రాంతిరహితమైనటువంటి సిద్ధాంతము కోసమా అని నీ యొక్క ఓపికను కనుగొనేందుకు నిన్ను కొట్టించి కొట్టాను, తిట్టాను, శ్రమలను పెట్టాను, ఎన్నో శ్రమలు కూడా కలిగించాను. ఎందుకంటే గురువుకు చేయవలసినటువంటి శుశ్రూషలు సక్రమముగా చేయగలవా లేదా అని గురుమూర్తి స్వరూపానికి నాయన ఇక్కడ నేను చెప్తున్నది. పరిపూర్ణమునకు ఏమి చేయవలసిన అవసరమూ లేదు, అది చేయించుకునేది కాదు, చేసేది కాదు అది. అయితే నీ మనవి చెవిని చెవిన బెట్టక పెడచెవు పెట్టించి అప్పుడప్పుడు నీ యొక్క సంశయాలు అడిగినప్పుడు అది తీర్చవలసిన తరుణం కోసం ఎదురు చూస్తూ నీవేదైతే అడుగుతున్నావో ఆ మనవిని విననట్లుగా పెడచెవిన పెట్టాను. మొట్టిది నీ శిరస్సు మీద మొట్టికాయలు కూడా వేశాను శిష్య. వెడలను కొట్టిది ఎందుకు? నీ మనసు తెలియా కోపము లేక. అయితే అలా శిష్యుని యొక్క శిరము మీద గురుదేవుని హస్తము నుంచి ఆ త్రిప్రసాదములు అందచేయనిది ఇది వెడలిపోదు. అందుకే వెడలగొట్టాలి అంటే చెయ్యాలి. నీ మనసు తెలియా ఓపిక పోక నీ మనసు ఎలాంటిదో దాన్ని తెలిసేందుకై చేశాను నాయన. గట్టివాడు శిష్య నీవు. ఎన్ని కొట్టినా, ఎంత తిట్టినా, ఎంత చీకొట్టినా, నీ మనవని పెడచెవి పెట్టినా, నిన్ను మొట్టినా, వద్దు వెళ్ళిపోమ్మని నేను చీత్కారం చేసినప్పటికీ కూడా ఇదంతా ఎందుకు చేశాను? నీవు దృఢత్వం కోసం వచ్చావా లేక ఉబుసుపోకొచ్చావా? నిజంగా అశరీరమైనటువంటి ఈ పద్ధతిని తెలుసుకునేందుకు వచ్చావా లేక భ్రాంతి మార్గంతో మమేకమయ్యేటువంటి పద్ధతి అనేటువంటి భ్రాంతిలో ఉన్నావా? అందుకే ఇవన్నీ కూడా నాలో ఏమీ లేదు, నాలో కోపం లేదు, ఇవన్నీ చేసినా కానీ నేను లేనివాడనై చేశాను. అయితే ఇప్పటికి తెలిసింది నీ ఓపిక. నాకు ఎప్పుడో తెలుసు, కానీ తెలియనట్లుగా నీ యొక్క ఓపికను పరిశీలించాను శిష్య. పట్టు మిచ్చద ఇంకా నట్టేమి అని దయా బుట్టి ఇచ్చితి బోధ గట్టి వాడవురోరి కోపాము లేక. ఇక ఆలస్యం ఎందుకు నాయన, దో అందిస్తున్నాను. మద్గురుదేవులు పరశురామ సీతారామస్వాముల వారి వద్ద నేను అందుకున్నటువంటి సంజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ సంజ్ఞను నీకు ఉన్నది ఉన్నట్లుగా అందజేస్తూ ఉన్నాను. అదిగో శిష్య, ఇదిగో నాయనా, ఘటం ఎదుట పెట్టి చూపినట్లుగా చూపావు అన్నావు కదా, తద్విధానంగానే చూడు శిష్య. అదిగో పరిపూర్ణం, అదిగో గురుగోప్యం, భ్రాంతిరహితమైనటువంటిది. నేను ఉన్నానేమో చూడు శిష్య, దానిలో నేను లేను నాయన ఆ సంజ్ఞలో. అందుకే ఆలస్యం ఎందుకు, ఇదిగో ఇస్తున్నాను నాయన, పట్టుకో, అందుకో. అందుకున్న అందుకునేది ఏదైతే ఉన్నదో అది లేదనేటువంటి దృఢత్వాన్ని నీవు లేకనే నీవు పొందుకో శిష్య. అందుకే దయబుట్టి ఇస్తున్నాను నాయన నీకు. ఉన్న బట్ట బయలును ఉన్నది ఉన్నట్లుగా మద్గురు కరుణతో ఇస్తూ ఉన్నాను. దయబుట్టి ఇచ్చిది బోధ, అలా ఇచ్చాను. అలా ఈ విచారణ ఏదైతే ఉన్నదో అనాయాసమైనటువంటిది, ఏ సాధన లేనటువంటిది, ఏ చదువులకు వీలు కానటువంటిది. నీవు గట్టివాడవు కానా, ధీరుడవు కానా, సుజనుడవు కానా, అంతటి శ్రద్ధాసక్తులతో భక్తితో గురువే సర్వమని నీవు వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా సేవించావు. కావున దయబుట్టింది, కావున పట్టుకో, అందుకో.
ఇస్తున్నాను, గట్టివాడవు నాయన. నాకు కోపం లేదు శిష్య, ఉన్నట్లు భావన చెయ్యవని నాకు తెలుసు, అందుకే నీ ఓపిక తెలిసింది. ఇక ఆలస్యము చెయ్యను శిష్య, ఇదిగో తీసుకో నాయనా అని చెప్పి శిష్యునకు ఆశీస్సులు అందజేస్తూ ఉన్నారు గురుదేవులు. చక్కగా మనకు రెండు వందల ఎనభై ఆరవ కథార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.